సింగిల్ మెంబర్‌కి రైస్ కార్డు ఇవ్వడానికి అవుతుందా అని అయితే అడుగుతున్నారు. అంటే ఒంటరిగా ఎవరైతే ఉంటున్నారో వారికి రైస్ కార్డు ఇవ్వడానికి అవుతుందా అని అయితే అడుగుతున్నారు. తప్పకుండా సింగిల్ మెంబర్‌కి రైస్ కార్డు అయితే ఇవ్వచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం అయితే కొన్ని విషయాలు అయితే చెప్తాను. అంటే ఎలాంటి సందర్భాల్లో సింగిల్ మెంబర్‌కి రైస్ కార్డు ఇవ్వచ్చో చెప్తాను. మొదటగా చూసినట్లయితే విడో అంటే భర్త చనిపోయి సింగిల్‌గా ఎవరైతే ఉన్నారో వితంతువు కింద, ఆ వితంతువు కనుక పిల్లలు ఎవరూ లేకపోతే ఆ సింగిల్ మెంబర్ వచ్చేసి కొత్తగా రైస్ కార్డు అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే కొంతమంది వేరే ప్రాంతం నుంచి వచ్చి ఏపీకి వచ్చి నివాసం అయితే ఉంటారు. వారికి ఇప్పటి వరకు రైస్ కార్డు అనేది ఉండదు. సింగిల్‌గా అయితే ఉండొచ్చు. లేదా ఇతర కారణాల చేత గతంలో రైస్ కార్డు అయితే లేదు. ఇప్పుడు వారు అర్హులయ్యారు. ఇప్పుడు సింగిల్‌గా ఉంటున్నారు. వారి భర్త లేకుండా ఆవిడ ఒక్కరే, వితంతు ఒక్కరే ఉంటున్నారు. పిల్లలు కూడా ఎవరూ లేరు. అలాంటి సందర్భాల్లో ఆ వితంతుకి కొత్తగా రైస్ కార్డు అయితే అప్లై చేయొచ్చు. అంటే సింగిల్ మెంబర్ కింద రైస్ కార్డు అయితే అప్లై చేయొచ్చు. అలాగే సేమ్ ఇదే విధానం విడోయర్‌కి కూడా వర్తిస్తుంది. అంటే సింగిల్ మేల్ ఎవరైతే ఉంటారో మగవాళ్ళు ఒక్కరు సింగిల్‌గా ఉంటారు కదా! అంటే భార్య చనిపోయి గతంలో రైస్ కార్డు లేకుండా ఇప్పుడు కొత్తగా మేల్ పర్సన్ ఒక్కరే అప్లై చేసుకున్నట్లయితే అలా మేల్ పర్సన్ కూడా కొత్తగా రైస్ కార్డు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. కాకపోతే ఈ రెండు సందర్భాల్లోనూ కూడా వారికి పిల్లలైతే ఉండకూడదు. అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ సింగిల్ మెంబర్‌కి రైస్ కార్డు అయితే ఇవ్వచ్చు. కానీ ఇలాంటి సందర్భాల్లో కాకపోతే వారికి పిల్లలు అయితే ఉండకూడదు. పిల్లలు ఉంటే కనుక రూల్ ప్రకారం అయితే రైస్ కార్డు అయితే ఇవ్వకూడదు. ఇక మిగిలిన సందర్భాల్లో చూసినట్లయితే పెళ్ళి అవ్వకుండా 50 సంవత్సరాలు దాటి, అంటే పెళ్ళి అవ్వకుండా 50 సంవత్సరాలు వయసు దాటి ఉంటారు కదా! వాళ్ళు మగవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, వారికి రైస్ కార్డు అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే అక్కడ జెండర్ అయితే మెన్షన్ చేయలేదు. వయసు అనేది 50 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండి వాళ్ళు కనుక పెళ్ళి అవ్వకపోతే అలాంటి వారికి కొత్తగా రైస్ కార్డు అయితే సింగిల్ పర్సన్‌కి రైస్ కార్డు అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఇక మరొక పర్సన్ చూసినట్లయితే ట్రాన్స్జెండర్లు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారికి కూడా సింగిల్‌గా రైస్ కార్డు అనేది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ చెప్పుకున్న 4 సందర్భాల్లోనూ కూడా రైస్ కార్డు కనుక సింగిల్ మెంబర్‌కి అప్లై చేసినట్లయితే ఆ అప్లై చేసిన తర్వాత ఈకేవైసీ అనేది తప్పకుండా ఆ అప్లికెంట్‌తో పాటు వీఆర్ఓ కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అంటే టీ నెంబర్ అనేది వస్తుంది కదా ఈ సింగిల్ మెంబర్‌కి అప్లై చేసినప్పుడు, అంటే సింగిల్ స్ప్లిట్ అయితే అప్లై చేస్తారు. అలాంటి సందర్భాల్లో తప్పకుండా ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, అంటే కొత్తగా రైస్ కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆ పర్సన్‌తో పాటు తప్పకుండా వీఆర్ఓ బయోమెట్రిక్ వేస్తేనే ఆ ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మాత్రమే వారికి రైస్ కార్డు అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇలాంటి సందర్భాల్లో సింగిల్ మెంబర్‌కి రైస్ కార్డు అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకా ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే, ఎందుకంటే ఇది స్టార్టింగే కాబట్టి 1, 2, 3 రోజుల తర్వాత కొంచెం క్లియర్‌గా అయితే అర్థమవుతుంది కదా! ఆ తర్వాత కూడా ఏదైనా మార్పులు ఉంటే కనుక మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. Thanks for watching.